ఇదే రామయ్య సన్నగా ఉన్న తన గుర్రం బుజ్జిని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. తనకేమీ తినకపోయినా ముందుగా బుజ్జికి గడ్డి పెడతాడు. ఆ రోజు గ్రామంలో పెద్ద పందెం జరిగింది. బలమైన గుర్రాలు, శక్తివంతమైన రైడర్లు అందరూ పాల్గొన్నారు. రామయ్య, బుజ్జి కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని నిర్ణయించారు. వారిని చూసిన గ్రామస్తులు నవ్వుతూ అనుకున్నారు, ఇవాళ వీళ్ళు గెలుస్తారా? వీళ్ళైతే చాలా బలహీనులు. పందెం మొదలయ్యే ముందు రామయ్య బుజ్జితో ప్రేమగా మాట్లాడాడు. నువ్వు నమ్మకంగా పరిగెడితే మనం తప్పకుండా గెలుస్తాం బుజ్జి. రామయ్య మాట విన్న బుజ్జి తన శక్తంతా పెట్టి వేగంగా పరిగెత్తింది. చివరికి అన్ని గుర్రాలను దాటి ముందుకు వచ్చింది. పందెం గెలిచిన రామయ్య, బుజ్జి ఇద్దరినీ గ్రామస్తులు ఆశ్చర్యంతో అభినందించారు. ఆ రోజు అందరూ గ్రహించారు, బలం శరీరంలో ఉండకపోయినా ప్రేమ, నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే.